ఈరోజు వీడియోలో ఘంటసాల గారి గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందామండి. సముద్రాల వారి ఇల్లు చాలా చిన్నది కావడంతో అతనికి ఇబ్బంది కలిగించడం ఇష్టం లేక తన మకాంను పానగల్ పార్కుకు మార్చారు. పార్క్ వాచ్మెన్కు నెలకు 2 రూపాయలు చెల్లించేవారు. పగలంతా అవకాశాల కోసం వెతికి రాత్రికి పార్కులో నిద్రించేవారు. చివరికి సముద్రాల అప్పటి మద్రాసు రేడియో కేంద్రంలో లలిత గీతాల గాయకుడి అవకాశాన్ని ఇప్పించారు. ఇలా పాటలు పాడుతూ మరోవైపు సినిమాల్లో చిన్న చిన్న వేషాలు వేసేవారు. మరోవైపు బృందగానాలు చేస్తూ నెమ్మదిగా సినీ రంగ ప్రముఖుల గుర్తింపు పొందారు. ఘంటసాల చేత తరచూ పాటలు పాడించుకొని ఆస్వాదించే చిత్తూరు నాగయ్య, బిఎన్ రెడ్డి తమ సినిమా స్వర్గసీమలో మొదటిసారి నేపథ్య గాయకుడి అవకాశాన్ని ఇచ్చారు. భానుమతి పక్కన భయపడుతూ ఘంటసాల పాడుతుంటే భానుమతి, నాగయ్యలు ధైర్యం చెప్పేవారు. ఆ పాటకు ఆయనకు 116 రూపాయలు పారితోషికం లభించింది. తర్వాత భానుమతి, రామకృష్ణలు తీసిన రత్నమాల చిత్రానికి సహాయ సంగీత దర్శకునిగా చేసే అవకాశం వచ్చింది. తర్వాత బాలరాజు, మనదేశం వంటి హిట్ చిత్రాలకు కూడా సంగీత దర్శకత్వం వహించారు. 1951లో పాతాళ భైరవి విజయంతో ఘంటసాల పేరు ఆంధ్రదేశమంతా మారుమ్రోగింది. అప్పుడే మద్రాసులో ఇల్లు కొనుక్కొని తన కుటుంబాన్ని తీసుకువచ్చారు. తర్వాత విడుదలైన మల్లీశ్వరి చిత్రంలోని పాటలు అత్యంత ప్రజాదరణ పొందడానికి సాలూరి రాజేశ్వరరావు గారి సంగీతానికి ఘంటసాల గారి గాత్రం తోడవడమే. 1953లో వచ్చిన దేవదాసు ఘంటసాల సినీ జీవితంలో కలికితురాయిగా నిలిచిపోయింది. ఆ చిత్రంలో తన నటన కంటే ఘంటసాల గాత్రమే తనకిష్టమని అక్కినేని నాగేశ్వరరావు గారు చెబుతుంటారు. 1955లో విడుదలైన అనార్కలి చిత్రం మరింత గొప్ప పేరు తెచ్చింది. 1957లో విడుదలైన మాయాబజార్ సినిమా పాటలు తెలుగు సినీ చరిత్రలో అగ్రతాంబూలం అందుకున్నాయి. 1960లో విడుదలైన శ్రీ వెంకటేశ్వర మహత్యం సినిమాలోని శేషశైలవాస శ్రీ వెంకటేశ పాటను తెరపైన కూడా ఘంటసాల పాటగా చిత్రీకరించారు. ఎటువంటి పాటైనా ఘంటసాల మాత్రమే పాడగలడు అన్న ఖ్యాతి తెచ్చుకున్నారు. 1970 వరకు దాదాపు ప్రతి పాట ఘంటసాల పాడినదే. ఏ నోట విన్నా అతను పాడిన పాటలే.
మిగతా విషయాలు వచ్చే వీడియోలు తెలుసుకుందామండి.